హలో బడీస్, ఈ వీడియో Srisailam series episode 3. ఈ వీడియోలో మనం బయలు వీరభద్ర స్వామి గురించి తెలుసుకుందాము. ఈయన srisailam సంరక్షకుడు అండ్ క్షేత్రపాలకుడు. ఈ టెంపుల్ గురించి చాలా తక్కువ మందికి తెలుసు. మనం మల్లికార్జున స్వామి దర్శనం కంప్లీట్ చేసుకున్నాక బయటకు వచ్చిన తర్వాత రైట్ సైడ్ ఒక 5 మినిట్స్ వాక్ చేసాం అనుకోండి, ఇలా బయలు వీరభద్ర స్వామి టెంపుల్కి రూట్ అయితే మనకు కనిపిస్తుంది. ఈ టెంపుల్ చాలా విశేషమైనది. ఈ టెంపుల్కి గోపురం అనేది ఉండదు. దీనికి సంబంధించిన స్టోరీ ఏంటంటే, మల్లికార్జున స్వామి టెంపుల్ నిర్మాణం జరిగేటప్పుడే ఈ టెంపుల్ నిర్మాణం కూడా జరిగిందంట. అయితే గోపురం కట్టిన రోజు నైటే పడిపోయిందంట. విగ్రహం హైట్ అనేది ఇంక్రీజ్ అయిందంట. తర్వాత మళ్ళీ ఎత్తు పెంచి మళ్ళీ గోపురం అనేది నిర్మించిన తర్వాత మళ్ళీ నైట్ విగ్రహం హైట్ పెరిగి గోపురం అనేది పడిపోయిందంట. ఆ రోజు నైట్ వీరభద్ర స్వామి ఒక భక్తుని కల్లోకి వచ్చి తన ఆలయానికి గోపురం వద్దు అని చెప్పారంట. అందువల్ల ఈ ఆలయానికి గోపురం అనేది ఉండదు. అందుకే ఇక్కడ వీరభద్రుణ్ణి బయలు వీరభద్ర స్వామి అని అంటారు. ప్రతి మంగళవారము అండ్ అమావాస్య రోజు ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతాయి. ఇక్కడ వీరభద్రుణ్ణి దర్శించుకోవడం వల్ల వంశపారంపర్యంగా వచ్చిన వ్యాధుల నుంచి విముక్తి కలుగుతారని, అండ్ srisailam కి దర్శనంకి వచ్చిన భక్తుల్ని ఈ బయలు వీరభద్ర స్వామి సంరక్షిస్తారని, అక్కడ భక్తులకి ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఈ స్వామి కదిలి వెళ్తారని గట్టిగా నమ్ముతారు. ఇక్కడ వీరభద్ర స్వామి 10 చేతులలో 10 రకాల ఆయుధాలతో మనకి విశేషమైన దర్శనాన్ని అయితే ఇస్తారండి. ఈసారి మీరు srisailam వెళ్ళినప్పుడు క్షేత్రపాలకుడైన ఈ బయలు వీరభద్ర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత మల్లికార్జున స్వామి దర్శనానికి వెళ్ళండి, చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసము and daily vlogs, parenting tips కోసము please subscribe my channel. Thank you, love you all.